11 ఏళ్లలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలతో పేదలకు అండగా నిలిచిందని బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి పేర్కొన్నారు. Sangareddy బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ Make in India, Startup India, Digital India కార్యక్రమాల ద్వారా నిరుద్యోగ యువతకు ఎన్డీఏ ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించినట్లు చెప్పారు. పేదరిక నిర్మూలన కోసం మోదీ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా 77 కోట్ల జన ఔషధి కేంద్రాల ద్వారా చౌక ధరలో మందులు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు.
పెట్టడం జరిగింది. లక్షల కోట్లు కూడా తెలంగాణలో మన Sangareddy విషయంలో తీసుకుంటూ 2 నేషనల్ హైవే ఇక్కడ పోతా ఉన్నాయి. మొన్ననే అక్కలో నాందేడ్ గిట్ట రోడ్ ఓపెన్ చేయడం జరిగింది. నేషనల్ హైవే కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు పోతూ ఉంటే దేశం బాగుపడుతుందనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారే 11 సంవత్సరాలు ఎక్కడ అవినీతి లేకుండా ముందుకు సాగుతూ ఉన్నది. ఈ క్యాబినెట్ అయినా సరే లేదా ఎక్కడ మంత్రులైనా సరే ఇంతవరకు ఎక్కడ అవినీతి లేకుండా ముందుకు సాగుతూ ఉన్నది. దేశాన్ని ముందు తీసుకుపోవాలనే ఉద్దేశంతో నాలుగో దేశం కింద, ఆర్థిక నాలుగో దేశం కింద ఉంది. 2 సంవత్సరాల్లో మూడో దేశం కింద జర్మనీ వెనక తప్పి మూడో దేశం కింద తీసుకుపోతే 2047లో దేశం అన్నిటికన్నా ప్రపంచంలో నెంబర్ 1 రావాలనే ఉద్దేశంతోనే.